గగన్ భూమి దగ్గరికి వచ్చి, రేపు మనం గుడిలో కలుద్దాం, పదకొండు గంటలకు నీ కోసం రెడీగా ఉంటాను, ముఖ్యమైన విషయం చెప్పాలని అనడంతో ఇక భూమి స్నానం చేసి వచ్చిన తర్వాత చెర్రీ ఇచ్చిన కాఫీ తాగుతూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక పదే పదే అలా గగన్ని తలుచుకుంటూ భూమి చెర్రీ ఇచ్చిన కాఫీ మగ్గును కూడా సరిగ్గా చూడకుండా అలాగే మైమర్చిపోయి కాఫీ తాగుతూ ఉంటుంది. మరోపక్క చెర్రీ ఇచ్చిన మ్యాజికల్ కాఫీ మగ్గులో భూమి కాఫీ పోసుకోగానే ఇక దాని మీద చెర్రీ ఫోటోతో పాటు I love you అని కూడా ఉంటుంది. ఇక ఆ I love యూని చూసుకోకుండా భూమి గగన ఆలోచనలతోనే బాల్కనీలో నిలబడి కాఫీ తాగుతూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ అమ్మ భూమి, అమ్మ భూమి అని చెప్పి భూమిని పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పటికే భూమి కాఫీ తాగేసి మగ్గుని గదిలో ఉన్న టేబుల్ మీద పెట్టేసి తిరిగి బాల్కనీలోకి వచ్చి అలా గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఎంత పిలుస్తున్నా కూడా భూమి అస్సలు పలకదు. అమ్మ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ భూమి భుజం మీద చెయ్యి వేసి పిలుస్తాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా ఈ లోకంలోకి వస్తుంది. నేను వచ్చి చాలాసేపు అవుతుందమ్మా, నిన్ను పిలుస్తున్నా కానీ నువ్వు మాత్రం దేని గురించో ఆలోచిస్తున్నావు, నీలో నువ్వు నవ్వుకుంటున్నావు. ఇంతకీ ఏంటి విషయం, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు, గగన్ గురించేనా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతాడు. దాంతో భూమి అవును మావయ్య, నిన్న రాత్రి ఆయన నన్ను కలవడానికి వచ్చారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అవునా, గగన్ ఇక్కడికి వచ్చాడా, ఎప్పుడు ఎలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి నిన్న అర్ధరాత్రి పూట మావయ్య గోడ దూకి మరీ నాతో మాట్లాడాలని వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే ఇంతకీ వాడు నీతో ఏం మాట్లాడాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి అంత రాత్రిపూట ఎందుకు వచ్చారు అని అడిగితే నిన్ను చూడాలనిపించి వచ్చానని అన్నారు. దాంతో నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలంటే ప్రేమ విషయం చెబుతారేమో అనుకున్నాను, కానీ ఏమీ చెప్పకుండానే హాస్పిటల్లో మర్చిపోయిన నా వస్తువులను ఇచ్చారు మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం చెప్పడానికి వచ్చారో నాకు తెలియదు, కానీ ఈరోజు పదకొండు గంటలకు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కలుస్తానన్నారు అని చెప్పి భూమి ఆనందంగా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ అయితే డౌట్ లేదమ్మా, ఖచ్చితంగా వాడు నీ ప్రేమలో పడ్డాడు, అందుకే వాడు అర్ధరాత్రి పూట వాడికి ఇంటికి రావడం ఇష్టం లేకపోయినా నీ కోసం గోడ దూకి మరీ వచ్చాడంటే ఖచ్చితంగా వాడి మనసులో కూడా నువ్వు ఉన్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నిజమా మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇన్ని రోజులుగా నువ్వు వాడిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటే వాడి మనసులో ఏముందో, వాడు నిన్ను ప్రేమిస్తాడో లేదో, ఒకవేళ ప్రేమించకపోతే నువ్వు ఏమైపోతావోనని నేను చాలా భయపడిపోయాను. కానీ ఈ రోజుతో ఇక నాకు ఎటువంటి టెన్షన్ లేదు. ఖచ్చితంగా వాడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు. మీ ఇద్దరి ప్రేమ తప్పకుండా సక్సెస్ అవుతుందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో thanks మావయ్య, నిజంగా చాలా ఆనందంగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. త్వరగా రెడీ అయ్యి గుడికి వెళ్ళమ్మా, నేను నిన్ను డ్రాప్ చేస్తాను పద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు భూమి అలాగే మామయ్య, ఇప్పుడే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ కూడా ఆ రూమ్లో నుండి బయటకు వస్తాడు. కృష్ణప్రసాద్ బయటకు వచ్చిన తర్వాత చెర్రీ టెన్షన్ పడుతూ ఒక చోట నిలబడి ఉంటాడు. ఇక దాంతో చెర్రీని చూడగానే కృష్ణప్రసాద్, ఏరా చెర్రీ ఏమైంది, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతుంటే ఏం లేదు నాన్న అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. లోపల భూమి కాఫీ తాగిందా అని చెప్పి అంటూ ఉంటే తాగింది, అయితే దానికి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అంటే మావయ్య భూమికి ఏం కావాలో అన్ని దగ్గరుండి చూసుకోమన్నారు కదా, అందుకే అడుగుతున్నాను నాన్న అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, భూమిని చూసుకోవడానికి ఇంట్లో ఇంతమంది ఉన్నారు, నువ్వు ఇలా ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదులే, వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చెర్రీ బిందుతో అసలు ఏం జరుగుతుంది బిందు, ఇదేంటి అసలు నాన్న నుండి కానీ భూమి నుండి కానీ ఎటువంటి రెస్పాన్స్ రాలేదు, అసలు వాళ్ళు ఆ మగ్గుని చూసారా లేదా అని చెప్పి చెర్రీ లోపలికి వెళ్ళి చూసేసరికి కాఫీ మగ్గలా టేబుల్ మీద పెట్టేసి ఉంటుంది. ఇక భూమి కూడా లోపల ఫ్రెష్ అవుతూ ఉంటుంది. ఇదేంటి భూమి ఏ రెస్పాన్స్ ఇవ్వలేదు అంటే తను నా ప్రేమను చూడలేదా అని చెప్పి చెర్రీ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక భూమి రెడీ వచ్చాక కృష్ణప్రసాద్ భూమిని గుడి దగ్గర డ్రాప్ చేసి, అమ్మ భూమి జాగ్రత్త, నీకు ఏ అవసరం వచ్చినా సరే నాకు ఫోన్ చేయని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలాగే మామయ్య అని చెప్పి భూమి అలా మెల్లిగా నడుచుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటే ఇక గగన్ భూమి కంటే ముందుగానే గుడికి వచ్చి గుడిలో వెయిట్ చేస్తూ ఉంటాడు. దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఈరోజు నా మనసులో ఉన్న మాట భూమికి చెప్పబోతున్నాను, ఎలాగైనా సరే తను నా లవ్ని యాక్సెప్ట్ చేసేలాగా చూడు స్వామి అని చెప్పి గగన్ టెన్షన్గా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో భూమి గుడి లోపలికి వస్తుంది. ఇక భూమిని చూడగానే గగన్ ఆనందంతో తన చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వస్తాడు. ఏంటండి గుడికి రమ్మన్నారు, నాతో ఏం మాట్లాడాలి చెప్పండి.
ఇది చాలా ప్రశాంతమైన చోటు. ఇక్కడ మీకు నచ్చని వాళ్ళు నచ్చనివి ఏవీ కూడా లేవు. ఇప్పటికైనా మీరు నాతో ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే గుడి గంటలు మోగుతూ ఉంటాయి. ఇక గుడి గంటల శబ్దం విన్న తర్వాత గగన్, ఎన్నో రోజులుగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను భూమి, నీ మీద నాకు ప్రేమ ఎప్పుడు మొదలైందో ఎలా మొదలైందో తెలీదు, కానీ నీతో చెప్పాలంటే మాత్రం ఏదో కంగారుగా అనిపిస్తుంది. చెప్పిన తర్వాత నువ్వు అవునంటావో కాదంటావో అని భయం. ఆ రోజు నా పెళ్లి చూపులు చెడగొడుతున్నప్పుడు ఇంటికి కాబోయే కోడలుగా వచ్చే అమ్మాయి నన్ను మాత్రమే చూసుకుంటే సరిపోదని మా అమ్మని పూర్ణిని కూడా చూసుకోవాలని చెప్పావు. ఆ రోజు నాకు నువ్వు చెప్పింది అర్థం కాలేదు, కానీ తర్వాత ఆలోచిస్తే నువ్వన్నదే కరెక్ట్ అనిపించింది. అలా కోడలుగా వచ్చే అమ్మాయి నువ్వే ఎందుకు అవ్వకూడదు అనిపించింది. నా భార్యగా మా అమ్మకు కోడలిగా నువ్వైతేనే కరెక్ట్ భూమి, అందుకే మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి నీ అభిప్రాయం ఏంటి అంటూ గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు నా కళ్ళు చూస్తే తెలియడం లేదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ భూమి కళ్ళలోకి చూస్తూ, అంటే నువ్వు కూడా నన్ను అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను, ఎన్నోసార్లు ఈ విషయం మీతో చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోయాను అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అలా గుడిలోనే భూమిని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. ఇక అది గుడన్న విషయం గుర్తుకు వచ్చి గగన్ భూమిని కిందకు దించి, ఇక నాకు చాలా ఆనందంగా ఉంది భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇన్ని రోజులుగా నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని నేను అస్సలు ఊహించలేదు తెలుసా. నా ప్రేమ ఇంత త్వరగా సక్సెస్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. I love you భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటే I love you two అని భూమి కూడా అంటూ ఉంటుంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ ఆనందాన్ని అమ్మతో నేను షేర్ చేసుకుంటాను. త్వరలో మన పెళ్ళికి ముహూర్తాన్ని పెట్టించమంటాను అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక భూమి తను శరత్చంద్ర కూతుర్నన్న విషయం గగన్కి చెప్పాలని అనుకుంటుంది. మీతో ఒక విషయం చెప్పాలండి అని భూమి అంటూ ఉంటే, వద్దు భూమి, నువ్వు ఇక నాకు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు నేను భోజనం కూడా చేయాల్సిన అవసరం లేదు, అంత ఆనందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. పదభూమి, నిన్ను డ్రాప్ చేసి అమ్మకి ఈ విషయం చెప్పడానికి వెళ్తాను అని గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి అలాగే అండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ శరత్చంద్ర ఇంటి దగ్గర భూమిని డ్రాప్ చేస్తూ, భూమి నువ్వు త్వరగా కోలుకున్న తర్వాత మన ఇంటికి వచ్చేసేయ్, ముందు పూర్ణి పెళ్లి జరిపించిన తర్వాత అప్పుడు మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఆనందంతో అలా కార్ దిగి ఇంట్లోకి వెళ్తూ ఇక తను శరత్చంద్ర కూతుర్నన్న విషయం ఇంకా గగన్కి చెప్పనందుకు గిల్టీగా ఫీల్ అవుతూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ ఆనందంతో ఇంటికి తిరిగి వస్తాడు. ఇక శారదకు ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కాక అలా తనలో తానే ఆనందపడుతూ ఉంటాడు. శారద గగన్తో, రే గగన్ ఎక్కడికి వెళ్ళావురా, భోజనం టైం అవుతుంది రా, నీకు పూర్ణికి వడ్డిస్తాను అని చెప్పి శారద గగన్కి పూర్ణికి వడ్డిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శారదకి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఫోన్ రావడంతో ఈయనేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు, వీడికి తెలిస్తే అంతే సంగతులు అనుకుని, రే మీరు తింటూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి శారద బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటండి ఎందుకు ఫోన్ చేశారు, ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, పైగా వాడు ఇంట్లోనే ఉన్నాడు అని శారద అంటూ ఉంటే, శారద నీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అందుకే ఫోన్ చేశాను, మన గగన్ ప్రేమలో పడ్డాడు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటండి మీరు అనేది, ప్రేమలోనా అని చెప్పి శారద ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును శారద, వాడు ప్రేమించే అమ్మాయి మరెవరో కాదు భూమినే. భూమి కోసం అర్ధరాత్రి వాడు గోడ దూకి మరీ శరత్చంద్ర ఇంటికి వచ్చాడు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే శారద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంతేకాదు ఈరోజు గుడిలో వాడు భూమికి ప్రపోజ్ చేశాడు కూడా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద అవునా గగన్ ప్రపోజ్ చేశాడా అని చెప్పి అంటూ ఉంటే, అవును శారద, భూమి కూడా గగన్ని ఎప్పటి నుండో ప్రేమిస్తుంది. నిజంగా భూమి లాంటి అమ్మాయి మన గగన్కి భార్యగా రావడం వాడి అదృష్టం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి శారద ఫోన్ పెట్టేసి గగన్ దగ్గరికి వస్తుంది. రే గగన్, నిన్న రాత్రి నువ్వు భూమి దగ్గరికి వెళ్ళావా అని చెప్పి అడుగుతుంటే ఇక గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. తనకి పొలమారి దగ్గొస్తూ ఉంటుంది. వాటర్ తాగి పూర్ణి వైపు కోపంగా చూస్తూ ఉంటే, అన్నయ్య నేనేం చెప్పలేదు అన్నయ్య అని పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద అంటే నీకు కూడా తెలుసా అని చెప్పి పూర్ణితో సీరియస్గా అంటూ ఉంటే, అవునమ్మా రాత్రి అన్నయ్య భూమితో ఏదో మాట్లాడడానికి వెళ్ళాడు అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడటానికి వెళ్ళావురా, అర్ధరాత్రి పూట గోడ దూకి మరీ ఒక అబ్బాయి అమ్మాయిని కలవడానికి వెళ్ళాడంటే వాళ్ళు ప్రేమించుకుంటున్నట్టే కదా అని చెప్పి శారద గగన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అవునమ్మా భూమిని నేను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమిస్తున్నాను అనడం కంటే మేం ప్రేమించుకుంటున్నామంటే బాగుంటుందేమో, ఎందుకంటే భూమి కూడా నన్ను ఇష్టపడుతుంది ప్రేమిస్తుంది అని చెప్పి అలా గగన్ శారదకు చెప్పడంతో ఇక శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇద్దరు మా కళ్ళ ముందే ప్రేమలో పడి మాకు చెప్పకుండా ఇన్ని రోజులు దాచిపెట్టారనమాట అని చెప్పి శారద అలా గగన్ చెవిని మెలుస్తూ, మొత్తానికి భూమి లాంటి అమ్మని నాకు కోడలుగా తీసుకొస్తున్నావు, చాలా ఆనందంగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటుంది.